ఇప్పుడు ఆడ నుంచి ఆడదాకా అది దాని మీద రోడ్ వేపిస్తున్నాము. ఆ రోడ్ అయిపోతే మొత్తం కందకం మొత్తం అయిపోతుంది.
ఒక 2 నిమిషాలు అమ్మా, సార్ మాట్లాడాక మీరు ఏదైనా ఉంటే మాట్లాడు. 2 నిమిషాలు వినుర్రి.
ఆ కందకం చేయించినాము. ఇట్లా అన్ని రకాల సౌకర్యాలని మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా మళ్ళా కారు గుర్తుకు ఓటేయండి. మన తమ్ముడు బీర్ల శంకర్ సతీమణి లతకు ఓటేసి మీరందరూ కూడా కారు గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇంకా మీరందరూ కూడా గతంలో మనం ఇప్పటికే కొన్ని మన సీసీ రోడ్తో పాటు మనం డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చినాం. అందరిలో కొన్ని కట్టించినాం, మనం జోగిపేట కొన్ని కట్టించినాం.
మాకైతే ఉన్నోళ్ళకే
ఇంకా అవి సరిపోలేవు, ఇంకా అవి సరిపోలేవు, ఇంకా అవి సరిపోలేవు. మళ్ళీ ఈసారి మళ్ళా ఇంకో 2 సంవత్సరాల్లో కేసీఆర్ సార్ గవర్నమెంట్ వస్తుంది. తప్పకుండా మిగతా వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించి వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తాను నేను, సరేనా?
మరి దానికే ఇల్లు లేదు.
అట్లాగే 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 ఒక నిమిషం, అట్లా జాగా ఉన్నది, ఇంకా జాగా మొత్తున్నది.
డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా కాంగ్రెస్ రాలేదు, ఎవరు వచ్చినా ఏది రాలేదు. మాకైతే ఉండడానికి ఇల్లే లేదు మాకు.
తప్పకుండా అవన్నీ చేస్తా అని చెప్పి మీకు హామీ ఇచ్చుకుంటూ మీ అందరూ కూడా కేసీఆర్ లేడు. ఇప్పుడు మనం ఎంత మొత్తుకున్నా కాదు కదా.
ముందర అడగకపోతే
వాళ్ళు ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఏదేదో హామీలు ఇచ్చారు, కొంత కొంత
వచ్చిన కాలంలో కూడా చేయలేరు.
ఉన్నోళ్ళకే వచ్చినాయి, లేనోళ్ళకి ఏమొచ్చినాయి?
పొడవు హామీలు ఇచ్చారు, ఒక్కటి కూడా ఇప్పటిదాకా అమలు చేస్తలేరు.
ఇప్పుడు కూడా అంతే, ఉన్నోళ్ళకి వచ్చినాయి, లేనోళ్ళకి
ఇచ్చే
ఉన్నోళ్ళకే వచ్చినాయి, లేనోళ్ళకి ఏమొచ్చినాయి?
పెన్షన్ కూడా సరిగ్గా ఇస్తలేరు. కళ్యాణ లక్ష్మి ఇస్తలేరు, షాదీ ముబారక్ ఇస్తలేరు, ఇక తులం బంగారం లేదు, సీఎం రిలీఫ్ ఫండ్ లేవు, పిల్లల కాన్పు అయితే ఇచ్చే కేసీఆర్ కిట్ లేదు,
అవును, వేస్ట్ చేసిండు ఈయన అన్ని లేదు,
ఏది లేదు.
ఏది గతి లేకుండా పోయింది.
కిట్టు లేదు, డబ్బులు
ఆయన ఏమంటున్నాడు, కోసుకొని తిన్నా కూడా పైసలు లేవంటున్నాడు.
గ్యాస్ లేదు. 500 గ్యాస్ ఇస్తాను, గ్యాస్ లేదు.
అంతకుముందు ఏమన్నాడు, నేను అన్ని ఇస్తా, 2000కు 4 ఇస్తా అన్నాడు, 1,00,000 రూపాయలకు కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తా అన్నాడు, రైతు బంధు
అవును
కల్పిస్తానండి. అదే ఇప్పుడు అదే 1000 రూపాయల గ్యాస్ ఇస్తున్నాడు.
15,000 ఇస్తా అన్నాడు. ఓ ఇక ఏది మొత్తం ఇక అంటే చూడు, నాకు కాకుండా ఈడాల దేగుతారంట చూడు, అట్లా అట్లాంటి మాటలు ఇచ్చిండు, అట్లాంటి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పిండు, ప్రభుత్వం చేసిండు.
సార్, అతను బాధపడుతున్నాడు ఏందో అంటారు.
అందుకే ఈసారి తప్పకుండా మన కేసీఆర్ గవర్నమెంట్ మరో 2 సంవత్సరాలు వస్తాయి. ఇంకా ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అందుకే మీరందరూ కూడా మాకు సపోర్ట్గా ఉండండి, కారు గుర్తు ఓటేయండి. మళ్ళీ కేసీఆర్ గారు వస్తారు. ఇక్కడ కేసీఆర్ ఇంకా నేను చెప్తున్నా, 2 ఏళ్ళు మంత్రిగా ఉన్నాడు దామోదర రాజనరసింహ. నేను ఒక ఎమ్మెల్యేనే ఉన్నా. నేను ఎమ్మెల్యేనే ఉన్నప్పుడు మీకు గల్లీ గల్లీలో సీసీ రోడ్లు వేయించినాము, ఇంటికి నల్లా ఇచ్చినాము, అన్ని చేయించిన తర్వాత మన మంత్రి అయిన తర్వాత ఎంత పని చేయాలమ్మా?
కానీ ఏం చేయలేదు, ఏం చేయలేదు.
చేయాలి కదా మరి. మంత్రి అంటే ఏంది?
చేయలేదు కానీ ఉన్నోళ్ళకే ఇచ్చిండు సారు, ఉన్నోళ్ళకే ఇచ్చిండు, లేని మరి జాగా ఉన్నది కూడా బెడ్రూమ్ లో పోయింది.
మంత్రి అంటే మొత్తం ఆయన చేతిలో ఉంటది ఇక. మంత్రి అంటే సీఎం స్థాయి, ఆయన డిప్యూటీ సీఎం చేసిండు, సీఎం స్థాయి మనిషి. కానీ ఎక్కడ కూడా జోగిపేట ఆందోళన పట్టణానికి సంబంధించిన అభివృద్ధి మీద ఎక్కడ కూడా ఆయన దృష్టి పెట్టలేడు. అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ ఏ పైసలు పెట్టినామో ఆ పైసలు మళ్ళీ రద్దు చేసి, మళ్ళీ క్యాన్సిల్ చేసి, మళ్ళీ శాంక్షన్ చేసి అవే పెడుతున్నాడు తప్పించి ఎక్కడ కూడా దామోదర రాజనరసింహ మంత్రి అయిన తర్వాత జోగిపేట పట్టణాన్ని, ఆందోళన పట్టణాన్ని బాగుపరిచే దాఖలా లేవు. అందుకే గుర్తుపెట్టుకోండి. అందుకే కారు గుర్తు ఓటేసి కాంగ్రెస్ ఓడించాలని చెప్పి నేను మీ అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఇంకో చెప్తున్నా, ఈమె మన శంకర్, ఒక్క నిమిషం, శంకరు నామినేషన్ చేయడానికి పోయిండు. మనందరము నామినేషన్ చేయడానికి పోయిండు. వాళ్ళు ఏమడిగారు తెలుసా మున్సిపల్ వాళ్ళు, మీకు నల్ల బిల్లు 9,000 పెండింగ్ ఉన్నది కట్టుండి అన్నారు.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫ్రీగా ఇచ్చినామా? మరి 9,000 నల్ల బిల్లు ఎట్లొచ్చింది? ఇప్పుడు వీళ్ళు నామినేషన్ చేయడానికి పోయారు కనుక 9,000 నల్ల బిల్లు ఉన్నదని తెలిసింది. రేపు మీ తలకాయ మీద మీ ఇంట్లో నల్ల ఉంటే కనుక మీ ప్రతి ఒక్కరికి 9,000 బిల్లు ఉన్నది. రేపు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వస్తే మీ ముక్కు పిండి వసూలు చేస్తారు. అదే మరి అందుకే మీరు కాంగ్రెస్ కూడా కొట్టండి. రేపు బీఆర్ఎస్ వస్తే మున్సిపల్ చైర్మన్ మనమైతే తప్పకుండా 9,000 రూపాయలు కూడా క్యాన్సిల్ చేపిస్తాం మేము.
జై తెలంగాణ.
అది మీరు గుర్తుపెట్టుకొని పనిచేయండి.
మహేష్ అన్న మరి మా దగ్గర నల్ల బిల్లు తీసుకుండు.
ధన్యవాదాలు.
అదే మరి సార్ ఏం చెప్తున్నారు?
మా దగ్గర తీసుకుండు అన్న, మా నల్ల బిల్లు
మంచి అందరూ సీరియల్ గా చెప్పుర్రి.
స్లిప్ కూడా ఉంది.
ఇక్కడ
మా దగ్గర నల్ల బిల్లు తీసుకుండు ఆల్రెడీ, స్లిప్ కూడా ఉంది, కావాలంటే చూపిస్తాను కూడా.
ఎప్పుడు తీసుకున్నారమ్మా?
సంవత్సరం అయిపోవచ్చు అనుకుంటా.
ఎంత బిల్లు తీసుకున్నారు నల్లకు?
4,000 చిల్లరనే వచ్చింది.
అవునా?
విన్నారా అందరు? విన్నారా?
తీసుకుని చూపిస్తా స్లిప్.
కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇదే పరిస్థితి.
మనమేమో కేసీఆర్ సారేమో నల్లని పైసలు అమ్ము, నల్ల నీళ్ళు అమ్ముతారు.
నేను అడిగిన ఆల్రెడీ ఎవరి దగ్గర తీసుకుని మా దగ్గర ఎందుకు తీసుకురా అంటే అందరి దగ్గర వసూలు చేస్తామని కూడా అన్నారు.
ఇక చూసుకోండి మీరు. రేపు కనుక కాంగ్రెస్ ఓటేస్తే అదే పరిస్థితి ఉంటుంది.
అవును అన్నారు, నిజమే అన్నారు. అవును నిజమే, నా దగ్గర స్లిప్ ఉంది ఆల్రెడీ ఉంది స్లిప్.
అదే అదే చెప్తాం.
ఇప్పుడు నాకైతే ఇల్లు లేదు, ఇల్లు కావాలి.
మాట్లాడు
నాకైతే ఇల్లు కావాలి.
శంకర్ మాట్లాడతాడమ్మా.
అమ్మ అందరికి నమస్కారం.
12,100 కిరాయి కడుతున్నా.
మగమ్మ
మేలనే కడుతున్నాం సార్, మాకు జాగానే ఉంది.
అందరికి నమస్కారం అమ్మ. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీకు 5 సంవత్సరాలు ప్రజాసేవ చేసుకుంటూ మీకు అందరు గల్లీ గల్లీలో తిరిగి ఏ సమస్యలైనా నేను పరిష్కరిస్తా. మీకు ఇంకో హామీ ఇస్తున్నా, ప్రతి మన వార్డులో సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఫిట్ చేపిస్తా, ఖచ్చితంగా ఇది చేపిస్తా.
ఫిట్ చేయాలి మరి. అవును, మన వార్డులో లేవు మరి.
మురికి కాలువలు కానీ సీసీ రోడ్లు కానీ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే ఖచ్చితంగా చేస్తా. డబుల్ బెడ్రూమ్ ఉంటే అన్నతోటి పిలిచి నీకు డబుల్ బెడ్రూమ్ ఎవరికి లేవో అందరికి
మాకు జాగా ఉంది సార్, ప్లాట్ ఇచ్చిర్రు
చెయ్యలే.
ఖచ్చితంగా న్యాయం చేస్తానమ్మా.
కానీ ఇప్పుడు ఇల్లు ఇవ్వలేరు మాకు. కాగితం అట్లనే ఉంది.
అమ్మా ఒకటి మీకు గ్యారంటీ కార్డు ఇచ్చినామా? ఒక నిమిషం ఆగుతా.
ఇచ్చారు అది.
నువ్వు అడిగే ప్రశ్న అన్ని ఎవరికి అడగాలంటే కాంగ్రెస్ వాళ్ళు ఓటేయడానికి వస్తారు చూడు అమ్మా, కాంగ్రెస్ ఓటేయడానికి వస్తారు కదా, వాళ్ళని అడగాలి.
కాంగ్రెస్ పార్టీకి అడగాలి, వాళ్ళకి అడగాలి. అవును
మన అధికారంలో లేము,
మస్తు అడిగినా, మస్తు
నిజమే మరి.
వాళ్ళు అడగాలి.
అడిగినా,
మళ్ళీ ఓటుకు అడుగురు రావద్దని చెప్పాలి వాళ్ళని.
మస్తు అడిగితే గ్యారాది చిట్టీలు వేసినామన్నారు.
గ్యారంటీ కార్డులు ఉన్నాయి కదా, ఆ గ్యారంటీ కార్డులు చూపెట్టేసి అడగండి. ఓ ఇవన్నీ తీర్చి రండి, మాకు బాకీ ఉన్నారు అని చెప్పండి.
ఆయన ఏమంటున్నా అంటే ఇంకా గ్యాస్ తీసుకురమ్మంటుండు, గ్యాస్ రాలేదు కదా.
చిట్టీలు వేసినాం, చిట్టీలు వేసినాం, లక్షలాది లక్షలాది అన్నారు.
అమ్మా
చదువుకున్న పిల్లలకు సారు
పెన్షన్ వస్తలేదా? చేద్దాం చేపిద్దాం చేపిద్దాం చెప్దాం చెప్దాం.
నేను చేపిస్తాను. నేను
అవును మరి అందరితో
రాలేదు ఇంకా నీకు
అమ్మా పంపిండు మనకు అవసరం అవుతుంది.
సర్టిఫికేట్ వచ్చిందా?
స్టేషనర్గా కూడా వాళ్ళ దాంట్లో చేయాలి.
మరి.
డబల్ బెడ్రూమ్ జాగా పట్ట కాగితాలు ఉన్నాయి సార్ మా దగ్గర, కావాలంటే చూపెడతాం. మాకు ఇయ్యలేరు. 32 సంవత్సరాలు మేము కిరాయికే ఉంటున్నాం.
మెడికల్ సర్టిఫికేట్ ఏది బాబు? మెడికల్ సర్టిఫికేట్ కావాలి కదా, ఏది
అన్న శంకరన్నకి అన్నకి ఇస్తే అన్నకి ఇస్తాడు, అన్నకి ఇచ్చేసాయి ఏదున్నా.
లేదు తమ్ముడు, మెడికల్ లేదు. మెడికల్ సర్టిఫికేట్, నువ్వు మెడికల్ సర్టిఫికేట్ తీసుకొచ్చి మా శంకర్కి, సరేనా? తీసుకొచ్చి చేస్తా. నమస్తే అమ్మా.